శ్రమజీవుల హక్కులకై అసువులు బాసిన అమరులారా, అందుకోండి అరుణారుణ వందనాలు. మీ త్యాగఫలం మీ కర్మఫలం వృధా కానీయం. ఎర్ర జెండా సాక్షిగా. ఎర్ర జెండెర్ర జెండె నీయలో, ఎర్రెర్రనిది జెండె నీయలో. ఎర్ర జెండెర్ర జెండె నీయలో, ఎర్రెర్రనిది జెండె నీయలో. పేదల పాలిటెన్నీయలో, మరి పెన్నిధి జెండె నీయలో. ఎర్ర జెండెర్ర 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 జెండె నీయలో, ఎర్రెర్రనిది జెండె నీయలో. అన్నలు అన్నాలె నీయలో, మరి వెన్నెల కోనాలె నీయలో. వెన్నెల కోనాలె నీయలో, మరి వెలుగు రవ్వాలె నీయలో. తూర్పు దిక్కునె నీయలో, మరి సూర్యుడు పొడిసిండె నీయలో. ప్రజల కొరకు ఎన్నీయలో, మన అన్నలు నిలిచారెన్నీయలో. ఎర్ర జెండెర్ర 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 ఎర్ర జెండెర్ర జెండె నీయలో, ఎర్రెర్రనిది జెండె నీయలో.
పడమటి దిక్కునే నీయలో మరి సూర్యుడు గుంకిండె నీయలో. ప్రజల మధ్యానే నీయలో మన అన్నలు వరిగారె నీయలో. ఒరిగిన అన్నలకెన్నీయలో మన ఎర్రని దండాలె నీయలో. ఎర్ర జెండెర్ర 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 జెండె నీయలో ఎర్రెర్రనిది జెండె నీయలో. చీకటి కొండాలె నీయలో మరి శివరి మూలాలె నీయలో. శ్రీకాకుళం నుండి నీయలో మరి నాలుగు దిక్కులె నీయలో.
శ్రీకాకుళం నుండి నీయలో మరి నాలుగు దిక్కుల నీయలో.
పోరు సాగంగె నీయలో మరి పోరు మార్గములె నీయలో.
పోరు సాగంగ నీయలో మరి పోరు మార్గం నీయలో.
ఒరిగిన అన్నలకె నీయలో మన ఎర్రని దండాలె నీయలో.
ఒరిగిన అన్నలకి నీయలో మన ఎర్రని దండాలి నీయలో.
ఎర్ర జెండెర్ర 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 జెండె నీయలో ఎర్రెర్రనిది జెండె నీయలో. ఆగదు ఆగాదె నీయలో పోరాటమాగాదె నీయలో.
ఆగదు ఆగాది నీయలో పోరాట ఆగాదెన్నీయలో,
పోరు మార్గములెన్నీయలో మరి నువ్వు నేను ఎన్నీయలో,
పోరు మార్గాలెన్నీయలో మరి నువ్వు నేను ఎన్నీయలో,
నువ్వు నేను ఎన్నీయలో మరి కలిసే పోదాం ఎన్నీయలో,
నువ్వు నేను ఎన్నీయలో మరి కలిసే పోదాం ఎన్నీయలో,
కలిసే పోదాం ఎన్నీయలో మరి నడిచే పోదాం ఎన్నీయలో.
కలిసే పోదాం ఎన్నీయలో మరి నడిచే పోదాం ఎన్నీయలో.
ఎర్ర జెండెర్ర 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 జెండె నీయలో ఎర్రెర్రనిది జెండె నీయలో.
ఎర్ర జెండెర్ర జెండె నీయలో ఎర్రెర్రనిది జెండె నీయలో,
పేదల పాలీటె నీయలో మరి పెన్నిధి జెండె నీయలో.
పేదల పాలి
ఎర్ర జెండెర్ర జెండె నీయలో ఎర్రెర్రనిది జెండె నీయలో,
ఎర్ర జెండెర్ర జెండె నీయలో ఎర్రెర్రనిది జెండె నీయలో,
ఎర్రెర్రనిది జెండె నీయలో,
ఎర్రెర్రనిది జెండె నీయలో,
ఎర్రెర్రనిది జెండె నీయలో.
ఎర్రెర్రనిది జెండె నీయలో.
అన్నలు అన్నాలే నీయలో మరి వెన్నెల కోనాలే నీయలో,
అన్నలు అన్నాలెన్నీయలో మరి ఎన్నెల కోనాలెన్నీయలో,
వెన్నెల కోనాలే నీయలో మరి వెలుగు రవ్వాలే నీయలో.
వెన్నెల కోనాలెన్నీయలో మరి వెలుగు రవ్వాలెన్నీయలో.
తూర్పు దిక్కు నీయలో మరి సూర్యుడు పొడిసిండె నీయలో.
నేటితో 99 సంవత్సరాలు పూర్తి చేసుకొని 100వ సంవత్సరంలోకి అడుగుడుతున్న భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎనలేని త్యాగాలు చేసింది. 1925 డిసెంబర్ 26వ తేదీ నాడు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో కాన్పూర్ నగరంలో ఆ రోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడింది. దేశవ్యాప్తంగా మేధావులు, మార్క్సిజం లెనినిజం పైన ఎవరికైతే విశ్వాసం ఉందో అలాంటి కార్మిక నాయకులందరూ కూడా కలిసి ఆనాడు 100 సంవత్సరాల క్రితం కాన్పూర్లో సిపిఐని ఏర్పాటు చేశారు. ఆ రోజు బ్రిటిష్ వారు అధికారంలో ఉండగా బ్రిటిష్ సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా పోరాడిన బలమైన పార్టీలు రెండే రెండు పార్టీలు, ఒకటి భారత జాతీయ కాంగ్రెస్ అయితే ఇవాళ గర్వంగా చెప్పుకోగలం భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆ పోరాటంలో పాల్గొంది. అంతేకాకుండా భారత కమ్యూనిస్ట్ పార్టీని మొగ్గలోనే తుంచివేయడానికి పార్టీ పైన నిషేధం విధించడమే కాకుండా కుట్ర కేసులు బనాయించి నాయకులందరినీ కూడా జైళ్ల పాలు చేశారు. అయినా సరే ఏ ఒక్కరు కూడా వెనక్కు పోకుండా కమ్యూనిస్ట్ పార్టీని ముందుకు తీసుకుపోయారు. మరి ఇవాళ ఈ 100 ఏళ్ల కాలంలో కమ్యూనిస్ట్ పార్టీ కేంద్రంలో రాష్ట్రాల్లో అధికారం లేక రాలేకపోయినా ఇవాళ ప్రజల కోసం, కోట్లాది మంది కష్టజీవుల కోసం పోరాటాలు కొనసాగిస్తున్న పార్టీ. అదేవిధంగా సంస్థానాలు దేశంలో విలీనం చేయాలని చెప్పి దున్నేవాడికి భూమి దక్కాలని చెప్పి కార్మిక వర్గ హక్కుల పరిరక్షణ కొరకు అనేక పోరాటాలు చేసి అనేక విజయాలు సాధించింది. ఇవాళ గర్వంగా చెప్పుకుంటా ఉన్నాం, పార్టీ అధికారంలోకి రాలేకపోవచ్చు, కానీ దేశవ్యాప్తంగా కోట్లాది మంది కష్టజీవులు తమకు ఏ సమస్య వచ్చినా సరే అది పట్టే జెండా ఎర్ర జెండా మాత్రమే. ఎర్ర జెండా తీసుకొని వాళ్ళ మరింత ముందుకు సాగడానికి వాళ్ళ ముందుకు పోతా ఉన్నాం. కానీ ఇవాళ స్వాతంత్ర పోరాటంతో ఏమాత్రం సంబంధం లేని వాళ్ళు, బ్రిటిష్ సామ్రాజ్య వాళ్ళకు తొత్తులుగా పనిచేసిన ఆర్ఎస్ఎస్ యొక్క రాజకీయ విభాగం భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో వచ్చిన తర్వాత ఇవాళ ఈ దేశ రాజ్యాంగాన్ని కూడా మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారికి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్న, మహాత్మా గాంధీ అన్న, జవహర్లాల్ నెహ్రూ గారన్న ఏ ఒక్కరిపైన కూడా గౌరవం లేదు, ఈ రాజ్యాంగం పైన నమ్మకం లేదు. మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో 400 స్థానాలు వస్తే రాజ్యాంగాన్ని మార్చడానికి ప్రయత్నం చేశారు. కానీ వారికి 240 స్థానాలు రావడం వల్ల చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్ లాంటి వాళ్ళ మద్దతు వాళ్ళ అధికారంలో ఉన్నారు. పైగా సాక్షాత్తు పార్లమెంట్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు ఇవాళ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించడం జరిగింది. హోమ్ మినిస్టర్ అమిత్ షా రాజీనామా చేయాలని వామపక్షాలు, ప్రతిపక్షాలందరూ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేపు 30వ తేదీ నాడు దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు కూడా చేపడతా ఉన్నాం. ఈ దేశ రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి, లౌకికవాదాన్ని, ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి రాబోయే ఎన్ని సంవత్సరాలు గడిచినా సరే సమసమాజ స్థాపన కోసం పనిచేసే పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీ చీలిక వల్ల అనేక నష్టాలు జరిగాయి. రాబోయే రోజుల్లో కమ్యూనిస్ట్ ఉద్యమ ఐక్యత కోసం కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ కృషి చేస్తుందని చెప్పి, ఆ రకంగా ఈ దేశంలో ఉన్న కోట్లాది మంది కష్టజీవుల రాజ్యం ఏర్పాటు చేయడానికి మేము మరింత ముందుకు సాగుతాం. మరో 100 సంవత్సరాలైనా సరే కమ్యూనిస్ట్ పార్టీకి తిరుగులేదు. కష్టజీవుల తరఫున పోరాడే పార్టీ అది భారత కమ్యూనిస్ట్ పార్టీ మాత్రమే అని సగర్వంగా ప్రకటిస్తూ, ఇవాళ పార్టీ శతవార్షికోత్సవాల ప్రారంభం సందర్భంగా కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకు, అదేవిధంగా వామపక్ష శ్రేణులకు, కోట్లాది మంది కష్టజీవులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.